హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో మన garden రొటీన్ అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ మధ్య ఫుల్ వీడియోస్ చేయాలి అన్నా కానీ టైం అయితే ఉండలేదండి. మనకి గార్డెన్లో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మన డైలీ రొటీన్ ఎలా ఉంటుంది అనేది నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అలాగే గార్డెన్లో చూస్తున్నారు కదా, ఫ్లవర్స్ అన్నీ ఎంత చక్కగా వచ్చినాయో. విరజాజులు అయితే అసలు ఇంకా పూస్తూనే ఉన్నాయండి. విరజాజులు, చామంతులు కూడా ఇంకా మన గార్డెన్లో ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి. ఇంకా కొన్ని ఫ్రూట్ ప్లాంట్స్ కూడా ఉన్నాయండి. ఫ్రూట్ ప్లాంట్స్ కూడా అన్ని కూడా ఫ్లవరింగ్ తో ఉన్నాయండి. దానిమ్మ, జామ, సపోటా, సీతాఫలం, మల్బెర్రీ ఇవన్నీ కూడా చక్కగా ఫ్రూటింగ్ తోనే ఉన్నాయి. ఇంకా ఈ రోజు జాండ్రపేట బ్రాంచ్ అయితే పాలీ హౌస్ వేస్తున్నామండి. సక్లెంట్ ప్లాంట్స్ కి అలాగే చామంతుల కోసం పాలీ హౌస్ వేస్తున్నాము. అందుకని ఈ రోజు మా వారైతే ఇక్కడ ఉంటున్నారు, నేనైతే బైపాస్ బ్రాంచ్ కి వెళ్తున్నాను. మామూలుగా అయితే నేను జాండ్రపేటలో ఉంటాను, మా వారు బైపాస్ లో ఉంటారండి. ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఇట్లా వర్క్ ఏదైనా చేయించాలి అన్నప్పుడు మా వారు ఇక్కడ ఉంటారు, నేనైతే అక్కడికి వెళ్తూ ఉంటాను అనమాట. ఏదైనా వర్క్ ఉంటే దగ్గరుండి చేపించుకుంటామండి. మాక్సిమం మార్నింగ్ 9 నుంచి 7 వరకు నేను గార్డెన్లోనే ఉంటాను. అలాగే మా వారు కూడా 7:30 ఆ టైం కల్లా వెళ్ళిపోతారండి బైపాస్. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు గార్డెన్లోనే ఉంటాము. ఏ వర్క్ అయినా దగ్గరుండి చేపించుకుంటాం, సేల్స్ కూడా దగ్గరుండి చూసుకుంటాము. ఇక నేనైతే బైపాస్ స్టార్ట్ అయిపోయానండి. జాండ్రపేట నుంచి బైపాస్కి వెళ్ళే రోడ్డు అండి ఇది. ఒకటే రోడ్డు ఉంటుంది. రోడ్లో వెళ్తే బైపాస్ ఎక్కేయచ్చు. రోడ్డు చుట్టుపక్కలంతా కూడా చక్కగా వేరుశనగ పొలాలు, తాటి చెట్లు, చూడడానికి చాలా గ్రీనరీగా ఉంటుందండి. ప్లేస్ అంతా కూడా చాలా ప్లెజెంట్ గా ఉంటుందన్నమాట. ఇంకా బైపాస్ అయితే వచ్చేసాము. బైపాస్ లో రోడ్డుకి ఇరుపక్కల తాటి ముంజలు, తేగలు, అలాగే మామిడి పండ్లు, జీడికాయలు అమ్ముతారండి సమ్మర్ లో. కొంచెం నేనైతే ఎర్లీ మార్నింగ్ వస్తున్నాను, ఈవినింగ్ ఆ టైంలో వస్తే కనుక ఎక్కువ కనిపిస్తాయి షాప్స్ అనేది రోడ్డు మీద. ఇక garden దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇదంతా కూడా పల్లెటూరు, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, బయట నుంచి మన garden వ్యూ ఎలా ఉంటుంది అనేది అయితే చూపిస్తున్నాను. chirala నుంచి ఒంగోలు వెళ్ళే రోడ్లో రైట్ సైడ్కి ఉంటుందండి garden అయితే. ఆశ్రిత garden, garden నేమ్ వచ్చేసి. మన దగ్గర అన్ని రకాల ప్లాంట్స్ ఉంటాయండి. ఈ వీడియోలో ఆ ప్లాంట్స్ కూడా మన దగ్గర ఇప్పుడు ప్రెసెంట్ స్టాక్ ఏది ఉందనేది చూపిస్తాను. అలాగే గార్డెన్ లో డైలీ వర్క్ ఎలా ఉంటుందనేది కూడా చూపిస్తానండి. ఇంకా ఇవన్నీ కూడా శాప్లింగ్స్ అండి. చామంతి శాప్లింగ్స్ అడుగుతున్నారు కదా, అన్ని కూడా రెడీ అయిపోతున్నాయి. ఒక వారం 10 రోజుల కల్లా ఇవన్నీ కూడా బయటకు వచ్చేస్తాయండి. బయటకు వచ్చిన తర్వాత నేను ఏ కలర్స్ వచ్చాయనేది అయితే చెప్తాను. ఇంకా చాలా రకాల ఫ్లవరింగ్ ప్లాంట్స్, అలాగే క్రోటాన్స్, ఇండోర్ ప్లాంట్స్ అయితే ఇప్పుడు ఆన్లైన్ సేల్స్ ఉన్నాయండి. అలాగే 17 రంగుల చామంతులు కూడా ఆన్లైన్ సేల్స్ ఉన్నాయి. 17 రంగులు కాంబో ఉందండి ఇప్పుడు. విడివిడిగా అయితే లేవు. విడివిడిగా కూడా మనకి ఈ ప్లాంట్స్ అన్ని రెడీ అయిన తర్వాత సపరేట్గా క్యాట్లాగ్ అయితే అప్డేట్ చేస్తానండి. మనకు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ చేసుకునేలాగా అప్డేట్ చేస్తాను. కాకపోతే కొంచెం టైం పడుతుందండి.
మామూలుగా అయితే వర్షాకాలంలో కానీ ఎండాకాలంలో కానీ చామంతులు పెద్దగా అడగరండి. ఎందుకంటే ఎండాకాలం అసలు మనకు బతకవు మన వెదర్కి. వర్షాకాలం కూడా వర్షాలు పడినప్పుడు చాలా వరకు ఓవర్ వాటరింగ్ వల్ల చనిపోతూ ఉంటాయి కాబట్టి ఎక్కువ అడగరు. కానీ ఈ మధ్య అయితే వర్షాకాలంలో కూడా మేము జాగ్రత్తగా చూసుకుంటామండి, పర్వాలేదు మాకు పంపించండి అని అయితే మెసేజ్లు ఎక్కువగా చేస్తున్నారు చామంతుల కోసమే. ఇక చామంతులు అయితే ఆల్రెడీ 17 రంగులు అయితే కాంబో వచ్చేసిందండి. ఇంకా కొన్ని కలర్స్ కూడా వస్తాయి. నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ చేసుకునేలాగా ఆప్షన్ కూడా వస్తుంది. కాకపోతే కొంచెం టైం పడుతుంది. ఇక ఇవన్నీ ఫ్రూట్ ప్లాంట్స్ అండి. మన దగ్గర ఇప్పుడు 3 వెరైటీస్ సపోటాలు ఉన్నాయండి. పెద్ద పెద్ద మొక్కలు అనమాట. ఇవన్నీ కూడా మన garden కి వచ్చి తీసుకోగలిగితే ఈ సైజ్ బ్యాగ్స్ లో పెద్ద మొక్కలు ఉన్నాయి. ఆల్రెడీ ఫ్రూటింగ్ తోనే ఉందన్నమాట. ఒకటి వచ్చేసి కాలాపతి సపోటా, ఇంకొక వెరైటీ బనానా సపోటా, ఇంకొకటి థాయ్ వెరైటీ అండి. 3 వెరైటీస్ ఉన్నాయి. 3 వెరైటీస్ కూడా మనకి చాలా స్వీట్ గా ఉంటుందండి ఫ్రూట్ అయితే. ఆల్రెడీ మన garden లో ఫ్రూట్స్ వస్తున్నాయి అన్నమాట. ఇంకా ఇవన్నీ కూడా ఫ్రూట్ ప్లాంట్స్ అండి. ఫ్రూట్ ప్లాంట్స్ చాలా రకాలైతే ఆన్లైన్ సేల్స్ కూడా ఉందండి. ఈ సైజ్ ప్లాంట్స్ అయితే ఇంకా పెద్ద మొక్కలు అయితే మనం ఆన్లైన్ లో పంపించలేము. మన garden కి వచ్చి అయితే హ్యాపీగా తీసుకోవచ్చు. ఇప్పుడు మన దగ్గర అవైలబుల్ గా ఉన్న ఫ్రూట్ ప్లాంట్స్ చెప్తున్నానండి. స్వీట్ వాక్కాయి, పప్పర్ పనస, మ్యాంగోస్టీన్, సపోటాలు 3 వెరైటీస్ ఉన్నాయి. అలాగే దానిమ్మ వచ్చేసి భగవాన్ దానిమ్మ అండి, చాలా బాగుంటుంది ఇది. ఆల్రెడీ ఫ్లవరింగ్ తోనే ఉంది ప్లాంట్స్ అన్ని కూడా. ఇంకా జామ, సపోటా, సీతాఫలం, మామిడిలో మనకి చాలా రకాలు ఉన్నాయండి. బంగినపల్లి, పెద్ద రసాలు, చిన్న రసాలు, తైవాన్ మామిడి, ఇలా ఇవన్నీ కూడా చాలా రకాల ఫ్రూట్ ప్లాంట్స్ అయితే ఇప్పుడు అవైలబుల్ గా ఉన్నాయండి. అన్ని కూడా ఫ్రెష్ స్టాక్ కొత్తగా వచ్చింది. ఇంకా సపోటాలు చిన్న మొక్కలు కూడా ఆల్రెడీ ఫ్రూట్స్ తోనే ఉన్నాయండి. 1 ఇయర్ ప్లాంట్స్ కూడా మనకి ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ తోనే ఉన్నాయి. మ్యాంగోస్టీన్ ఒక్కటి అంటు మొక్క కాదండి. మ్యాంగోస్టీన్ అలాగే లిచి, అడవి మామిడి అంటాం కదా ఆ వెరైటీ, ఆ 3 వెరైటీస్ మాత్రం అంటు మొక్కలు కాదు, మిగిలినవన్నీ అంటు మొక్కలే. స్టార్ ఫ్రూట్ స్వీట్ వెరైటీ కూడా ఉందండి. ఇవి వచ్చేసి టేబుల్ లెమన్. టేబుల్ లెమన్ అన్ని కూడా చిన్న మొక్కలు ఫ్రూటింగ్ తోనే ఉన్నాయి. ఇవి కూడా ఆన్లైన్ సేల్స్ ఉన్నాయండి. చిన్న మొక్కలన్నీ కూడా మాక్సిమం ఆన్లైన్ సేల్స్ ఉంది. ఎందుకంటే పెద్ద మొక్కలు పంపించాలంటే కష్టం కాబట్టి మన garden లో ఏ ఫ్రూట్ ప్లాంట్స్ ఉన్నా, ఏ ఫ్లవరింగ్ ప్లాంట్స్ ఉన్నా ఆల్మోస్ట్ అన్ని నేను పంపించగలిగేంత వరకు కేటలాగ్ లో అయితే అప్డేట్ చేసి ఉంటానండి. ఇంకా ఈ జామ్ వచ్చేసరికి రెడ్ డైమండ్ గోవా అండి. చాలా స్వీట్ ఉంటుంది, పెద్ద సైజ్ వస్తుంది ఫ్రూట్. ఇంకా మన దగ్గర water apple, egg white, red, green ఉంది. ఇంకా లిచ్చి, ఇంకా చాలా రకాల ఫ్రూట్ ప్లాంట్స్ అయితే ఉన్నాయండి. ఎవరికైనా ప్లాంట్స్ కావాలి అనుకుంటే వాట్సాప్ లో హాయ్ అని మెసేజ్ చేస్తే మీకు క్యాట్లాగ్ అయితే సెండ్ చేస్తానండి. క్యాట్లాగ్ లో ఏ ప్లాంట్స్ ఉన్నాయో ఆ ప్లాంట్స్ అన్ని కూడా నేను ఆన్లైన్ సేల్స్ కి పంపించగలను అనమాట. ఇంకా మిగిలిన ప్లాంట్స్ ఏమైనా మీకు కావాలి అంటే garden లో తీసుకోవాల్సిందండి. ఎందుకంటే పెద్ద పెద్ద ప్లాంట్స్ కానీ లేదంటే కొన్ని ప్లాంట్స్ ఆన్లైన్ లో పంపించడం ఏదైనా డ్యామేజ్ అవుతుంది అనుకున్న ప్లాంట్స్ అయితే ఆన్లైన్ లో పంపించము. ఇంకా ఇవి మొత్తం కూడా ఇండోర్ ప్లాంట్స్ అండి. సక్లెంట్స్ కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది మన దగ్గర. Succulents, lucky bamboo, Brazilian bamboo, అలాగే చాలా రకాల ఇండోర్ ప్లాంట్స్ కూడా మన garden లో అయితే అవైలబుల్ గా ఉన్నాయండి.
ఇండోర్ ప్లాంట్స్ అన్ని కూడా ఆల్మోస్ట్ ఆన్లైన్ సేల్స్కి అయితే ఉన్నాయండి. సక్లెంట్స్ కానీ అలాగే అగ్లోనిమా, ఇలా చాలా రకాల ఇండోర్ ప్లాంట్స్ అయితే ఆన్లైన్ సేల్స్ ఉన్నాయన్నమాట. ఇక ఇవి మొత్తం కూడా ఇండోర్ ప్లాంట్స్ అండి. ఒకసారి ఇండోర్ ప్లాంట్స్ అన్ని కూడా చూసేయండి. ఇవన్నీ అగ్లోనిమా వెరైటీస్. అగ్లోనిమాలో మన దగ్గర దాదాపు 10 రకాలు ఉన్నాయండి. ఇండోర్ ప్లాంట్స్ అనగానే ఫుల్ గా కంప్లీట్ గా ఇంట్లో పెట్టేస్తూ ఉంటాం కదా, అలా కంప్లీట్ గా ఇంట్లో పెడితే ప్లాంట్స్ రావండి. ఇవే కాదు, ఏ ప్లాంట్స్ కూడా ఫుల్ ఇండోర్ లో రావు. మనకు ఫుల్ ఇండోర్ లో బాగా వచ్చేది ఏంటంటే స్నేక్ ప్లాంట్, అలాగే జెడ్ ప్లాంట్, జిజి ప్లాంట్ అంటారు కదా, ఈ వెరైటీస్ అయితే ఫుల్ ఇండోర్ లో వస్తాయండి. ఇక మన దగ్గర జీజీ ప్లాంట్ అయితే 2 వెరైటీస్ ఉన్నాయండి. డార్క్ కలర్ ఒకటి, మామూలుగా రెగ్యులర్ గా వచ్చే గ్రీన్ కలర్ ఒకటి, 2 కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. స్నేక్ ప్లాంట్స్ కూడా డ్రాఫ్ట్ వెరైటీ 3 వెరైటీస్ ఉన్నాయి. ఇంకా మామూలుగా కొంచెం హైట్ అవుతాయి కదా, అవి ఒక 5-6 వెరైటీస్ వరకు ఉన్నాయండి. ఇక ఇవి మొత్తం కూడా ఇండోర్ ప్లాంట్స్ అండి. అన్ని కూడా చాలా మంచి కలెక్షన్ ఉంది. ఇండోర్ ప్లాంట్స్ సేల్స్ కూడా బాగుంటుంది. ఈ మధ్య ఎక్కువగా రిటర్న్ గిఫ్ట్స్ కి గిఫ్ట్ ఇవ్వడానికి ఎక్కువగా ఇండోర్ ప్లాంట్స్ తీసుకెళ్తున్నారు. ఎక్కువగా వాటిలో aglaonema, snake plants, Z plant అయితే చాలా బాగుందండి సేల్స్ అయితే. ఇక ఇవన్నీ ఫ్లవరింగ్ ప్లాంట్స్ అండి. ఇవన్నీ కూడా తీగ మొక్కలు. తీగ మొక్కలు కూడా మన దగ్గర కుండీల్లో వచ్చాయండి. చాలా బాగున్నాయి, పెద్ద పెద్ద ప్లాంట్స్ అన్నమాట. ఇవి కౌరవులు పాండవులు అంటారు కదా, ఆ వెరైటీ అండి ఫ్లవరింగ్ ప్లాంట్. దీంట్లో 3 కలర్స్ వచ్చాయి. ఇప్పుడైతే రెడ్ ఒకటే అవైలబుల్ గా ఉందండి. ఇంకా మందారాలు అయితే చాలా మంచి కలెక్షన్ ఉందండి, హైబ్రిడ్ మందారాలు. ఇవి ఆన్లైన్ సేల్స్ అయితే ఎక్కువ లేవు, ఎందుకంటే ఏ రోజు వచ్చిన ఫ్లవర్స్ ఆ రోజు మార్నింగ్ అట్లా ఫ్లవర్స్ రాగానే సేల్ అయిపోతూ ఉంటాయండి. ఇవి మనకు సపరేట్ గా రావు, మిక్స్డ్ అని వేసేస్తారనమాట. వాటిలో ఫ్లవర్ వస్తే గానీ మనకి ఏ కలర్ ఏది అనేది తెలియదు. అందుకని ఆన్లైన్ సేల్స్ కి అయితే కష్టం అండి. నేను ఇంతకుముందు సపరేట్ సపరేట్ చేపించాను మొగ్గలుగా ఉన్నప్పుడు, అవన్నీ కూడా ఆన్లైన్ సేల్స్ పెట్టాను, సేల్స్ అయిపోయిందండి. ఈసారి మళ్ళీ వస్తే మళ్ళీ స్టాక్ అలా సపరేట్ చేయాలి. ఇక గులాబీ మొక్కలు అండి ఇవన్నీ. అలాగే మల్లె మొక్కలు అన్నీ కూడా ఫ్లవరింగ్ తో ఉన్నాయండి. 5 వెరైటీస్ మల్లె మొక్కలు అయితే ఇప్పుడు అవైలబుల్ గా ఉన్నాయి. అలాగే కనకాంబరాలు 4 రకాలు ఉన్నాయి. ఇంకా నూరు వరహాలు, కాగడ మల్లి, బేబీ మందారాలు 2 రకాలు ఉన్నాయండి. డార్క్ పింక్ ఒకటి, ఎల్లో ఒకటి. అలాగే నూరు వరహాలు, కాగడా మల్లి, విరజాజి, సన్నజాజి ఇవన్నీ కూడా ఆన్లైన్ సేల్స్ ఉన్నాయండి. ఇంకా ఈ ప్లాంట్ అయితే శ్రీలంక మల్లి అండి. అసలు చాలా బాగుంటుంది ఫ్లవరింగ్ అయితే, ఇయర్ మొత్తం ఫ్లవరింగ్ ఉంటుందండి. ఈ ప్లాంట్ అయితే చాలా మంది అడిగారని తెప్పించామన్నమాట. ఈ ప్లాంట్స్ కూడా ఇప్పుడు ఆన్లైన్ సేల్స్ ఉన్నాయండి. నూరు వరహాలు అయితే 3 కలర్స్ ఉన్నాయండి. డార్క్ పింక్, లైట్ పింక్, అలాగే రెడ్. ఈ 3 కలర్స్ అయితే ఇప్పుడు అవైలబుల్ గా ఉన్నాయి. ఇక ఈ ప్లాంట్స్ తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా గివ్ అవే అయితే ఉంటుంది. ఈ ప్లాంట్ నేమ్ తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. చామంతి శాప్లింగ్స్ అయితే గివ్ అవే ఉంటుందండి. ఈ ప్లాంట్ కరెక్ట్ ఆన్సర్ ఫస్ట్ చెప్పిన వాళ్ళకి నేను కామెంట్ పిన్ చేస్తాను, వాళ్ళకైతే గివ్ అవే ఉంటుంది.
ఇక ఇవన్నీ కూడా అవుట్డోర్ ప్లాంట్స్ అండి. క్రోటాన్స్, పైకాస్ అలా చాలా రకాల ప్లాంట్స్ అయితే ఉన్నాయండి. అన్ని కూడా పెద్ద పెద్ద ప్లాంట్స్ ఉన్నాయి, ఇంకా చిన్న ప్లాంట్స్ కూడా ఉన్నాయి. ఇక ఇవన్నీ కూడా క్రోటాన్ ప్లాంట్స్ అండి, అంటే అవుట్డోర్ ప్లాంట్స్ అన్నమాట. పైకాస్లు, క్రోటాన్, అలేరియా, కోలియాస్ ఇంకా చాలా రకాలు ఉన్నాయండి వీటిలో ప్లాంట్స్. ఇవన్నీ కూడా స్టార్టింగ్ ప్రైస్ అయితే 30 రూపీస్ అండి. మనకి ప్లాంట్ సైజుని బట్టి అలాగే గ్రో బ్యాగ్ సైజుని బట్టి ప్లాంట్ కాస్ట్ అనేది మారుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా 30 రూపీస్ ప్లాంట్స్ అండి. ఇక ఒక కస్టమర్ అయితే ఇలా మందార మొక్కలు, హైబ్రిడ్ మందార మొక్కలు అయితే తీసుకున్నారు. వాటిని పాట్స్ లో సెట్ చేసి ఇవ్వమని చెప్పారండి. పాట్స్ కి అయితే ఇలా నీట్ గా హోల్స్ అయితే వేసేసాము. పాటింగ్ మిక్స్ కూడా ఇలా చక్కగా ఎప్పుడు కూడా రెడీగా ఉంటుందండి. మిక్స్ చేసి పక్కన పెట్టేస్తాం, అవుట్డోర్ కి ఒకలాగా, ఇండోర్ కి ఒకలాగా. ఈ ప్లాంట్స్ కి అయితే ఇప్పుడు అవుట్డోర్ పాటింగ్ మిక్స్ వేస్తున్నాము. అవుట్డోర్ కి వచ్చేసి మనం మట్టి, ఎరువు, ఇసుక, అలాగే వేపపిండి ఇవి మాత్రమే మిక్స్ చేస్తామండి. కోకోపీట్ ఇవన్నీ కూడా మనం వేయము. అవుట్డోర్ ప్లాంట్స్ కి అయితే అసలు కోకోపీట్ అనేది వాడకుండా ఉండడమే మంచిది. వర్షాలు పడి వాటర్ ఎక్కువైనాయి అంటే ప్లాంట్స్ అన్ని కుళ్ళిపోతాయి అన్నమాట. మనం ప్లాంట్స్ అవుట్డోరా ఇండోరా అనే దాన్ని బట్టి పాటింగ్ మిక్స్ అయితే మార్చి పెడతాం అనమాట. ఎక్కువ అవుట్డోర్ ప్లాంట్స్ కి పాటింగ్ మిక్స్ అయితే మన దగ్గర అవైలబుల్ గా ఉంటుందండి. ఇండోర్ ప్లాంట్స్ కి పాటింగ్ మిక్స్ కావాలన్నప్పుడు ఇంకొంచెం కోకోపీట్ అవన్నీ కూడా అప్పటికప్పుడు కలిపి ఇస్తాము. దానికి కాస్ట్ అయితే సపరేట్ ఉంటుంది. ఇలా మొక్కలు పాటింగ్ చేసేటప్పుడు మొక్క అడుగున మనం చెక్ చేసుకోవాలండి. మనం నర్సరీ నుంచి తెచ్చుకున్న ఏ ప్లాంట్ అయినా కొంచెం మొదల దగ్గర చెక్ చేసుకుంటే ఇలా ఏమైనా నెట్ పాట్స్ ఉంటే మాత్రం అవి ఖచ్చితంగా రిమూవ్ చేసుకోవాలి. మేమైతే రిమూవ్ చేసి పాటింగ్ చేస్తాము. ఈ ప్లాంట్స్ పూణే నుంచి వచ్చాయండి. పూణే నుంచి వచ్చిన మందారాలకి చాలా వరకు ఇలా ఉంటాయి. మనం అయితే చెక్ చేసుకోవాలి. మేము ఇది నీట్ గా కట్ చేసి పాట్ వరకు కట్ చేసి తీసేసాం అనమాట. మట్టి ముద్ద కదలకుండా చక్కగా రిమూవ్ చేసేసి పాటింగ్ అయితే చేపించేసాను. ఇక ఇవన్నీ కూడా ఇండోర్ ప్లాంట్స్ అండి. ఇండోర్ ప్లాంట్స్ కి పాటింగ్ మిక్స్ వేరే ఉంటుందని అయితే చెప్పాను కదండి. ఇలా మిక్స్ చేస్తామన్నమాట. మట్టి, ఎరువు, ఇసుక, అలాగే కోకోపీటు, ఇంకా వరి పొట్టు ఇవన్నీ కూడా చక్కగా మిక్స్ చేసి ఇలా ఇండోర్ ప్లాంట్స్ అయితే పాటింగ్ చేస్తామండి. ఎవరికైనా ప్లాంట్స్ డైరెక్ట్ గా పాట్ లో సెట్ చేసి ఇమ్మన్నా కానీ ఇండోర్ ప్లాంట్స్ కి అయితే ఇలాగే సెట్ చేసి ఇస్తాము. పాట్ సైజుని బట్టి మట్టికి కాస్ట్ అయితే తీసుకుంటామండి. లేదు విడిగా కావాలన్నా కానీ బ్యాగ్ ఎంత ఉంటుంది, అలా కూడా ప్లాంట్స్ కి మన దగ్గర సాయిల్ మిక్స్ అయితే ఉంటుంది. ఇక ఈ ప్లాంట్స్ అయితే ఒక ఆఫీస్ కోసం వెళ్తున్నాయండి. ఆఫీస్ కి మ్యాచింగ్ గా కలర్ వేసుకుంటాము. కొంచెం పెద్ద సైజ్ పాట్స్ లో ఇండోర్ ప్లాంట్స్ అయితే పాటింగ్ చేయమన్నారు. దానికోసం డెఫిన్ బేగా అయితే బాగుంటుందని ప్లాంట్స్ ఫోటో అయితే పంపించాము. ఓకే అన్న తర్వాత ఈ పాట్స్ కి అయితే ప్లాంట్స్ వేపిస్తున్నామండి. ఇలా నీట్ గా ప్యాక్ చేసి లోడ్ చేసి అయితే పంపించేస్తాము. ఇక ఇండోర్ ప్లాంట్స్ కోసం ఇలా సిరామిక్ పాట్స్ కూడా ఉంటాయండి. ఈ పాట్స్ లో అయితే ఇండోర్ ప్లాంట్స్ ఇంకా బాగుంటాయి. ఇక ఈవినింగ్ జాండ్రపేట వచ్చేసరికి పాలీ హౌస్ అయితే నీట్ గా రెడీ చేస్తారండి. ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇక రేపు దీంట్లో ఏ పాట్స్ పెట్టాలి, అలాగే ప్లాంట్స్ ఏ పెట్టాలి అనేది అయితే చూసుకొని సక్లెంట్స్ అలాగే సిరామిక్ పాట్స్ అయితే నీట్ గా సెట్ చేసుకోవాలి.
ఓకే అండి, ఇది ఈ రోజు నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ వీడియోస్ని అయితే ఫాలో చేయండి. Thank you.